మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మహబూబ్ నగర్ MLA NM Srinivasa Reddy, Devarakadra MLA G Madhusudan Reddy, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా ఎస్పీ డి జానకితో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రగతి నివేదికను వెల్లడించారు. ఈ సందర్భంగా స్వతంత్ర సమరయోధులు మరియు వారి కుటుంబ సభ్యులు వకీల్ భీమయ్య, శ్యామలాదేవి, వేదావతిలను ఘనంగా సన్మానించారు. అనంతరం వివిధ పాఠశాలల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అతిథులను అలరించాయి.
పౌర సరఫరాల శాఖ కింద జిల్లాలో ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున 2,39,502 రేషన్ కార్డులకి 5,134 టన్నుల బియ్యం రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేస్తున్నాం. 24-25 వానాకాలం సీజన్లో 177 వరి కొనుగోలు కేంద్రాలని ఏర్పాటు చేసి వాటి ద్వారా 19,346 మంది రైతుల నుంచి 92,032 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. దీని విలువ 214 కోట్ల రూపాయలు. ఇందులో 7,924 మంది రైతులకి 39,544 టన్నుల సన్నధాన్యానికి బోనస్ కింద 20 కోట్ల రూపాయలు చెల్లింపు చేయడం జరిగింది. జిల్లాలో ప్రజలకి మౌలిక వసతులు కల్పించడానికి ప్రభుత్వం వివిధ చర్యలు తీసుకుంటుంది. మిషన్ భగీరథ కింద జిల్లాలో 852 ఆవాసాలకు 284 కోట్ల రూపాయలతో 826 ట్యాంకులు మరియు 1800 కిలోమీటర్ల పొడవు పైప్ లైన్లు మంజూరు చేయబడ్డాయి. జిల్లాలో 1,58,347 ఇళ్లకి నల్లా కనెక్షన్ల ద్వారా నీటి సరఫరా చేయడం జరుగుతుంది. వేసవి కాలంలో మంచినీటి ఎద్దడి నివారణకు జిల్లాకు 282 లక్షల రూపాయలు మంజూరు చేసి 393 పనులు పూర్తి చేయడం జరిగింది. రహదారులు మరియు భవనాల శాఖ ద్వారా మన జిల్లాలో బాల్నగర్ మండలం పెద్దాయిపల్లి గ్రామంలో, దేవరకద్ర మండలం దమగ్నాపూర్ గ్రామంలో Young India Integrated Residential Schools మంజూరయ్యాయి. వాటి నిర్మాణం చేపట్టబడుతోంది. అలాగే 50 కోట్ల రూపాయలతో మన జిల్లాలో సింగిల్ లేన్ నుంచి డబుల్ లేన్ రోడ్లు మంజూరయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కురుమూర్తి స్వామి ఆలయానికి 110 కోట్లతో రోడ్లు మరియు ఇతర పనులు కూడా మంజూరు చేయడం జరిగింది. మన పరిశ్రమల శాఖ కింద జిల్లాలో 11 మెగా, 53 భారీ మరియు మధ్య తరహా, 2,559 సూక్ష్మ, 241 చిన్న తరహా పరిశ్రమలు, మొత్తం 4,346 కోట్ల పెట్టుబడితో 28,051 మందికి ఉపాధి కల్పిస్తున్నాయి. టీ ప్రైడ్ ద్వారా 24-25 సంవత్సరంలో 73 మంది ఎస్సీ లబ్ధిదారులకు 548 లక్షలు, 216 మంది ఎస్టీ లబ్ధిదారులకు 1418 లక్షలు, 9 మంది దివ్యాంగ లబ్ధిదారులకు 9 లక్షలు రాయితీ మంజూరు చేయబడింది. టీజీ ఐపాస్ కింద 707 ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి 1593 అనుమతులు జారీ చేయడం జరిగింది. జిల్లా పంచాయతీ శాఖ ద్వారా మనం గ్రామాల్లో పారిశుధ్యం, పచ్చదనం పెంచడం కోసం గ్రామ పంచాయతీ సిబ్బంది సేవలు ఉపయోగించుకోవడం జరుగుతోంది. 24-25 సంవత్సరంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహించాం. ఈ కార్యక్రమానికి 2 కోట్లు జిల్లాలోని గ్రామ పంచాయతీల ఖాతాలకు నేరుగా జమ చేయడం జరిగింది. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా చేయూత పెన్షన్ల క్రింద మొత్తం 1,00,440 చేయూత పెన్షన్దారులకి 24 కోట్ల 47 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు 8,758 స్వయం సహాయక సంఘాలకి 305 కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా అందించాం. జిల్లాలో 2 ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లని విజయవంతంగా నడపడం జరుగుతోంది. మహిళా శక్తి కార్యక్రమంలో 1,198 మందికి గేదెల కొనుగోలు పథకంతో పాటు 18 నాటుకోళ్ల ఫామ్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్త్రీనిధి ద్వారా 848 స్వయం సహాయక సంఘాలకి 23 కోట్ల 3 లక్షల రూపాయల రుణ సదుపాయం కల్పించడం అయింది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఈ సంవత్సరం ఇప్పటి వరకు 98 కోట్ల 18 లక్షల రూపాయలతో 63,000 కుటుంబాలకు 29,02,000 పని దినాలు కల్పించడం జరిగింది. అటవీ శాఖ ద్వారా మన జిల్లాలో గత సంవత్సరం వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా వివిధ శాఖల ద్వారా 51,52,000 మొక్కలు నాటడం జరిగింది. పెళ్లి సమయంలో పేదలకి సాయం చేసేందుకు కళ్యాణ లక్ష్మి కింద 31,546 మందికి 286 కోట్ల రూపాయలు, షాదీ ముబారక్ కింద 7,186 మందికి 62 కోట్ల 32 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించాం. జిల్లాలో ప్రజలకు వైద్య సదుపాయాలు అందించేందుకు 17 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, 5 అర్బన్ హెల్త్ సెంటర్స్, ఒక సివిల్ హాస్పిటల్, 129 ఉప ఆరోగ్య కేంద్రాలు పనిచేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకం ద్వారా నిరుపేదలకి 5 లక్షల రూపాయల పరిమితి నుంచి 10 లక్షల రూపాయల వరకు వైద్య సదుపాయం పెంచడం జరిగింది. ఈ సంవత్సరం ఆరోగ్యశ్రీ కింద 13,183 మంది లబ్ధిదారులకి 33 కోట్ల 39 లక్షల ఖర్చుతో ఉచిత శస్త్రచికిత్సలు నిర్వహించడం జరిగింది. మన జిల్లాలో ఈ సంవత్సరం జరిగిన 10,997 కాన్పులలో ప్రభుత్వ ఆసుపత్రిలో 7,093, ప్రైవేట్ ఆసుపత్రుల్లో 3,904 కాన్పులు జరిగాయి.
అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంలో 642 పాఠశాలల్లో మంచినీటి సదుపాయం, విద్యుదీకరణ, మరుగుదొడ్ల మరమ్మతులు వంటి పనులు చేపట్టడం జరిగింది. మధ్యాహ్న భోజన పథకం క్రింద ఈ సంవత్సరం 61,149 మంది విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. దీనికోసం ప్రభుత్వం 8 కోట్లను కేటాయించడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో అదనంగా రాగి జావను 799 పాఠశాలలకి పంపిణీ చేస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న 6,222 మంది విద్యార్థులకి అల్పాహారం అందించడానికి 8 లక్షల రూపాయలను విడుదల చేశాం. యువజన మరియు క్రీడల శాఖ కింద సీఎం కప్ 2024లో రాష్ట్ర స్థాయిలో నిర్వహించిన పోటీల్లో జిల్లాకి 12 గోల్డ్ మెడల్స్, 14 సిల్వర్ మెడల్స్, 2 bronze medals రావడం మనకందరికీ గర్వకారణం. మన జిల్లాలో రాష్ట్ర స్థాయి కబడ్డీ మరియు నెట్బాల్ పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. టాస్క్ పథకం క్రింద త్వరలో యువతీ యువకులకు మహబూబ్ నగర్ పట్టణంలో నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు ప్రారంభించబోతున్నాం. గిరిజన సంక్షేమ శాఖ ద్వారా పోస్ట్ మెట్రిక్ ఉపకార వేతనాలు 5,610 విద్యార్థులకి 353 లక్షల రూపాయలు, ప్రీ మెట్రిక్ ఉపకార వేతనాలు 1,656 విద్యార్థులకి 42 లక్షల రూపాయలు మంజూరీ చేయడమైంది. బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం ద్వారా 309 గిరిజన విద్యార్థులకి ఇప్పటి వరకు 95,65,000 ఖర్చు చేయడం జరిగింది. అంబేద్కర్ విదేశీ విద్యా పథకం ద్వారా ఒక విద్యార్థికి విదేశాల్లో ఉన్నత చదువులు చదవడానికి 20 లక్షల రూపాయలు మంజూరు చేయడం అయింది. జిల్లా వెనుకబడిన తరగతుల శాఖ కింద పోస్ట్ మెట్రిక్ ఉపకార వేతనాలు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం ద్వారా బీసీ, ఈబీసీ కులాల ఎంటీఎఫ్, ఆర్టీఎఫ్ వారికి 11,015 విద్యార్థులకి 18,47,00,000 మంజూరీ చేయడమైంది. బీసీ స్టడీ సర్కిల్ మహబూబ్ నగర్ ఆధ్వర్యంలో పోటీ పరీక్షలకి ఉచిత శిక్షణ కోసం ఫిబ్రవరి 9వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నాం. ఎంపికైన అభ్యర్థులకి నెలకి 1,500 రూపాయల స్టైపెండ్తో పాటు బుక్ ఫండ్ కూడా ఇవ్వబడుతుంది. జిల్లాలో మొత్తం 10 మైనారిటీస్ రెసిడెన్షియల్ పాఠశాలలు మరియు జూనియర్ కళాశాలలు ఉన్నాయి. ప్రభుత్వం ఇటీవల ఉర్దూ ఘర్ కోసం 15 కోట్ల రూపాయలు, షాదీఖానా ఇతర పనుల కోసం 25 కోట్ల రూపాయలు, శ్మశాన్ వాటిక కాంపౌండ్ వాల్స్ కోసం 5 కోట్లు మంజూరు చేసింది. క్రిస్మస్ పండుగ సందర్భంగా అన్ని నియోజకవర్గాల్లో 6 లక్షల రూపాయలతో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మహిళా శిశు వికలాంగుల వయోవృద్ధుల శాఖ ద్వారా నూతన విద్యా విధానంలో భాగంగా అంగన్వాడీ కేంద్రాల పేరుని అంగన్వాడీ పూర్వ ప్రాథమిక పాఠశాలగా మార్పు చేయడం జరిగింది. సవరించిన ప్రీ స్కూల్ సిలబస్ అమలు చేస్తున్నాం.
ఆరోగ్యలక్ష్మి పథకం క్రింద గర్భవతులకు, బాలింతలకు, 6 సంవత్సరాల లోపు పిల్లలకు ఒక పూట భోజనం అందిస్తున్నాం. మద్య నిషేధ మరియు ఆబ్కారీ శాఖ ద్వారా జిల్లాలోని అన్ని స్టేషన్ల పరిధిలో డ్రగ్స్ మరియు గంజాయి వాడకం వల్ల వచ్చే దుష్పరిణామాలపై అవగాహన సదస్సులు నిర్వహించాం. నషాముక్త్ భారత్ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి మండలానికి ఒక కమిటీని వేసి అవగాహన సదస్సులు నిర్వహించాం. జిల్లాలో కల్తీ కల్లుని నిరోధించడంలో భాగంగా 24-25 సంవత్సరంలో 44,000 ఈత మొక్కలు నాటడానికి ప్రణాళిక రూపొందించడం జరిగింది. చేనేత మరియు జౌళి శాఖ ద్వారా తెలంగాణ ప్రభుత్వం చేనేత కార్మికుల కోసం ప్రవేశపెట్టిన నేతన్నకు చేయూత పథకం క్రింద ఇప్పటి వరకు 269 చేనేత కార్మికుల ఖాతాల్లో సుమారుగా 144 లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. నేతన్నకు బీమా పథకం కింద ఇప్పటి వరకు 237 మంది చేనేత అనుబంధ కార్మికులని నమోదు చేశాం. పురపాలక శాఖలో త్వరలోనే కార్పొరేషన్ కాబోతున్న మహబూబ్ నగర్ పట్టణంలో వరద నష్ట నివారణ పనుల క్రింద 55 లక్షల నిధులతో సీసీ రోడ్లు మరియు డ్రైన్లు మంజూరు చేయడం జరిగింది. ఎస్డిఎఫ్ కింద 91 కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేయడానికి ప్రతిపాదించడం జరిగింది. అదేవిధంగా టీయూఎఫ్ఐడిసి పథకం కింద తెలంగాణ ప్రభుత్వం 38 కోట్లు మంజూరు చేసింది. ఇందులో 10 ప్యాకేజెస్ కింద అభివృద్ధి పనులు ప్రతిపాదించడం జరిగింది. ప్రజాపాలనలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం వివిధ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఉంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించడం జరిగింది. జిల్లాలో ఇప్పటికీ దాదాపు 1.5 కోట్ల మంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు 68 కోట్ల 62 లక్షల రూపాయల లబ్ధి చేకూరింది. మహాలక్ష్మి పథకం ద్వారా ఎల్పిజి గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకు ఇవ్వడం జరుగుతోంది. దీని కింద 1,26,000 మంది వినియోగదారులు 2,26,000 గ్యాస్ సిలిండర్లు వినియోగించుకున్నారు. వీరికి 6 కోట్ల 24 లక్షల రూపాయలు సబ్సిడీ రూపంలో వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. 6 గ్యారంటీల్లో భాగంగా విద్యుత్ శాఖ గృహజ్యోతి కార్యక్రమం కింద 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తోంది. మహబూబ్ నగర్ జిల్లాలో ఇప్పటి వరకు 1,29,068 జీరో బిల్లులు జారీ చేయడం జరిగింది. మొత్తం 1,29,068 కుటుంబాలకి ఈ పథకం కింద ఇప్పటి వరకు ప్రభుత్వం 26 కోట్ల 93 లక్షల రూపాయలని సబ్సిడీగా అందజేసింది.
గత సంవత్సరం నవంబర్ నెలలో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే, సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే చేపట్టి 2,52,072 కుటుంబాల వివరాలని సేకరించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి 4 కీలకమైన ప్రభుత్వ పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళు ప్రతిష్టాత్మకంగా అమలు చేయడం మొదలు పెడుతోంది. ఈ పథకాల అమలుకు సంబంధించి ఈ నెల 21 నుంచి 24వ తేదీ వరకు ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించి దరఖాస్తులు స్వీకరించాం. రైతు భరోసా కింద వ్యవసాయ యోగ్యమైన భూములకి ఎకరానికి ప్రతి ఏటా 12,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం క్రింద 23-24 సంవత్సరంలో కనీసం 20 రోజులైనా ఉపాధి హామీ పనులు చేసిన భూమి లేని నిరుపేద కూలీలను ఎంపిక చేసి ప్రతి ఏటా 12,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. నిరుపేదలు ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నిజం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తోంది. ఈ పథకం క్రింద ప్రతి నియోజకవర్గంలో 3,500 గృహాలు నిర్మించడం జరుగుతుంది. అర్హులైన కుటుంబాలన్నిటికీ కూడా రేషన్ కార్డులు అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, శాంతి భద్రతల నిర్వహణకు అహర్నిశలు కృషి చేస్తున్న పోలీసు యంత్రాంగానికి, వైద్యులకు, పారిశుద్ధ్య కార్మికులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లాని అభివృద్ధి పథంలో నిలపడానికి మీ అందరి సహకారం కోరుతున్నాను. జై హింద్.